ఎంత చేయాలన్నా కూడా పూర్తి స్థాయిలో కుటుంబ సహకారం లేకపోతే నేను ఏం చేయలేను, ఏం చేయలేను కూడా, చేయలేరు, ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే మొదటగా కుటుంబ పెద్ద భార్య తన టైంకి ఇంత అన్నం పెడితేనే మనం బయటకు పోగలుగుతాం, టైంకి పోగలుగుతాం, టైంకి పోతేనే అక్కడ వ్యాపారం చేయగలుగుతాం, టైంకి పోతేనే ఎవరితో మాట్లాడగలుగుతాం. ఇక్కడ రావాలంటే కూడా టైంకి పోతేనే అవుతుంది. ఏదైనా ఊరికి పోవాలంటే 9:30 బస్సు అంటే 9 గంటలకు ఇంటికి వెళ్ళాలి, 9 గంటలకు భోజనం చేసి బయటికి వెళ్ళాలి. ఇట్లా ఏదున్నా కూడా కనపడని సహకారం అనేది ఇది ఉంటది. ఇప్పుడు ఎవరంటే ధనంజయ పేరు వస్తుంది, కానీ ధనంజయ కుటుంబం మొత్తం కలిసే ధనంజయ పేరు వస్తున్న సంగతి అది నాకు మాత్రమే తెలుసు. మా పిల్లలు కానీ నా భార్య కానీ నాకు పూర్తి సహకారం చేస్తారు. పూర్తి స్థాయిలో మేమంతా ఒక ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్ లెక్కనే ఉంటాం కదా తప్ప కుటుంబ సభ్యులు లెక్క ఉండం మేము. నేను నా కొడుకుతో కూడా అట్నే ఉంటా, నా పిల్లలతో కూడా అట్నే ఉంటాను. నేను అందరూ దోస్తాన టైపే ఉంటుంది. ఇక వేరే వేరే ఇంకా నా మనవలతో కూడా అట్నే ఉంటుంది. నేను మా అందరికీ నా నలుగురు పిల్లల పేరు మీద ఒక్కతే మనవరాలు నాకు పెద్ద ఆమె ఇప్పుడు జార్జియా యూనివర్సిటీలో ఇది చేస్తున్నది. సో అందరు కూడా నేను యాజ్ ఏ ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తాను. నేను ఒక తాతగా కానీ, నేను ఒక ఇంటి పెద్దగా కానీ ఎక్కడ కూడా నేను ఆ భావన ఆ విధానమైన మాట కూడా నాకు రాదు. పిల్లల గొప్పతనం అంటే సరే నేను ఇచ్చిన సహకారం అనుకో, నేను ఇచ్చిన సౌకర్యం అనుకో, దాని వరకు ఎంతవరకు అయితే నేను ఇవ్వగలను అంతవరకు ఇచ్చిన, దాని తర్వాత వాళ్ళంతా వాళ్ళు అది డెవలప్ చేసుకుని వాళ్ళ టాలెంట్ని ఉద్యోగంలో పెట్టి దాని ద్వారా వాళ్ళు నా లెక్కనే నిస్వార్థంగా పద్ధతి ప్రకారంగా జీవితాన్ని గడుపుతున్నారు. అది నాకు తృప్తి.